నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రాజాం నియోజకవర్గం ఎమ్మేల్యే కోండ్రు మురళీమోహన్ పోలీస్, రెవెన్యూ, విద్యుత్, అగ్నిమాపక, డాక్టర్స్తో సమీక్ష నిర్వహించి నియోజకవర్గంలో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మొంథా తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఎటువంటి విపత్తునైనా ఎదుర్కొనేలా అన్ని విధాలా సిద్ధంగా ఉండాలని అధికారులకు సూచించడంతో నదీ పరివాహక ప్రాంతాలను పోలీసు యంత్రాంగంతో పహారా కాస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో నీట మునిగిన వరి పంటలను స్వయంగా ఎమ్మెల్యే పరిశీలించి ప్రతి నష్టపోయిన రైతును కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసానిచ్చారు.
సందీప్, సందీప్.
పర్లేదు, ఉండేవాడు. ఉండేవాడు, పర్లేదు.
అంటే వెయిట్ కూడా ఎక్కువ ఉంది. చూడండి, మీరు పట్టుకుందా అంటే చాలా ఎక్కువ వెయిట్. నెక్స్ట్ పంట కూడా పెంచ అంత మంచి దిగుబడి కూడా వచ్చే ఏర్పాటు అయ్యింది సార్. ఇది భగవంతుడు వడ్డెక్కిస్తే.